Hi hello welcome to my channel. Kalagnanam నిర్దేశించిన బ్రహ్మం గారు ఎప్పుడో ఏపీ ఎన్నికల ఫలితాలను చెప్పేశారు. కాలజ్ఞానంలో ప్రస్తుతం నడుస్తున్న వికారి సంవత్సరంలో తెలుగు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆయన నాడే అంచనా వేశారు. ఏపీలో ఎన్నికల మూడు మొదలైన నాటి నుండి నేటి వరకు వెల్లడవుతున్న సర్వేలో అధికంగా వైసీపీకే అధికారం దక్కుతుందని చెప్తూ వస్తున్నారు. అయితే టీడీపీ నేతలు మాత్రం విజయం తమదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు ఏం చెప్పారో అది ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రస్తుతం వికారి నామ సంవత్సరం నడుస్తుంది. ఈ ఏడాదిలో జరిగిన ఎన్నికలలో ఏం జరుగుతుందో కాలజ్ఞానంలో బ్రహ్మం గారు స్పష్టంగా చెప్పుకొచ్చారు. వికారి సంవత్సరమున తెలుగు రాష్ట్రమున మార్పులొచ్చాయనా, చంద్రదోషము నాడు వీడేనయా, రాజన్న రాజ్యంబు వచ్చేనయా, తప్పదు నా మాట నమ్ముడయా అంటూ అందులో పేర్కొన్నారు. కొద్ది రోజులుగా ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉత్కంఠ రేపుతున్న ఏపీ ఎన్నికలలో గెలుపు మాది అంటే మాది అని టీడీపీ, వైసీపీ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. తాము 130 సీట్లకు పైగా గెలుస్తామని టీడీపీ అధినేత చెప్తుంటే తమది ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటూ వైసీపీ అధినేత జగన్ పోలింగ్ నాడు రాత్రి స్పష్టం చేశారు. ఇక పోలింగ్ ముగిసిన నాటి నుండి రాజకీయాలు అనేక టర్నులు తీసుకున్నాయి. ఏపీలో ఎన్నికలో విజయం గురించి ఎన్నికల షెడ్యూల్ రాకముందు నుండి ఈ రోజు వరకు అనేక సర్వేలు వచ్చాయి. అందులో అధిక శాతం సర్వేలు వైసీపీకే మొగ్గు చూపాయి. జాతీయ ఛానళ్లు నిర్వహించిన సర్వేలు సైతం లోక్సభ సీట్లో అధికంగా గెలుచుకోవడంతో పాటుగా అసెంబ్లీలోనూ వైసీపీ అధికారం దక్కించుకుంటుందని వెల్లడించాయి. వైసీపీ నేతలు సైతం తమదే అధికారం అనే ధీమాలో ప్రమాణ స్వీకార ముహూర్తం సైతం ఖరారు చేస్తున్నాయి. ఇదే విధంగా టీడీపీ నేతలు సైతం తమ మరోసారి అధికారంలో కొనసాగటం ఖాయమని ఈ నెల 23న ఫలితాలు వెల్లడయ్యాక ఈ నెల 25న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్తున్నారు. దీంతో ఫలితాల మీద ఆసక్తిగా చూస్తున్న వారిలో మరింత ఉత్కంఠ పెరిగింది. రెండు పార్టీలు ఎవరిది విశ్వాసమో ఎవరిది అతి విశ్వాసమో తెలియక 23వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. సర్వేలు అధిక శాతం వైసీపీకి అనుకూలంగా ఉంటే ఆంధ్ర ఆక్టోపస్ లగడపాటి రాజగోపాల్ మాత్రం డైరెక్ట్గా చెప్పకపోయినా పరోక్షంగా టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. తాజాగా అమెరికాలో జరిగిన టీడీపీ ఎన్ఆర్ఐ సమావేశంలోనూ ఇదే విషయం రాజగోపాల్ స్పష్టం చేశారు. ప్రజలు అభివృద్ధి, సంక్షేమానికే ప్రాధాన్యత ఇచ్చారని చెప్పుకొచ్చారు. లగడపాటి చెప్పిన జ్యోతిష్యాన్నే టీడీపీ నేతలు బలంగా నమ్ముతున్నట్లు కనిపిస్తుంది. ఇక కాలజ్ఞానంలో బ్రహ్మం గారు వికారనామ సంవత్సరంలో రాజన్న రాజ్యం వస్తుందంటూ చెప్పిన అంశం ఇప్పుడు వెలుగులోకి రావడంతో ఎవరి జోస్యం నిజమవుతుందనే చర్చ మొదలైంది. లగడపాటి తెలంగాణ ఎన్నికల సమయంలో చెప్పిన జోస్యం విఫలం కావడంతో ఆయన చెప్తున్న దానిని ఎంతవరకు నమ్మాలో తెలియని పరిస్థితి. వీటన్నిటికీ సమాధానం కావాలంటే ఈ నెల 23 వరకు వేచి చూడాల్సిందే. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.